ఇక ఇదంతా జరుగుతోంది కూడా అన్నాచార్యులు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి.
ఎవరి అన్నాచార్యులు?
ఆయన గురువర్యులకు అన్నయ్య.
ఈ విషయం కొంచెం మింగుడు పడ్డం లేదండి.
ఇంతకంటే కూడా మింగుడు పడంది ఆ కొత్త మిత్రుత్వం.
కొత్త మిత్రుత్వమా?
నకిలీ పండిత రామకృష్ణ ఇంకా గురువర్యుల మధ్య ఉన్న కొత్త మిత్రుత్వం. గురువర్యులు అందరెదురుగా పండిత రామకృష్ణకి సహాయం చేశాడు, తనను ప్రశంసించాడు. అంతేకాదు, బద్ధశత్రువులు కానీ ప్రాణ స్నేహితుల్లాగా గుండెలు కత్తుకున్నారు కూడా. నాకప్పుడే అనుమానం వచ్చింది, పాము ఇంకా ముంగిసలకు స్నేహం ఎలా కుదురుతుంది అని.
అంటే మీ ఉద్దేశం ఏమిటి? మీరు నన్ను పాము అని గురువుగారిని ముంగీసని అంటున్నారా?
కాదు కాదు
అయితే ఏమిటి, నన్ను ముంగీసని ఆయన పాము అని అంటున్నారా?
పండిత రామకృష్ణ, నేను ఎవర్ని ఏమీ అనడం లేదు. మీరు కోడిగుడ్డు మీద ఈకలు పేకండి, మీరు విషయం మూలాల దాకా వెళ్ళండి, మీరు ఈ దారిలో ఆలోచించండి. అసలు ఈ రకమైన స్నేహం ఎలా సాధ్యమవుతుంది చెప్పండి?
అవును మంత్రిగారు, చూడండి, ఈ పథకాన్ని అమలు పెడుతోంది ఆ గుంట నక్క సుధామానే. ఇక తనే స్వయంగా అంగీకరించాడు కూడా, తను గురువుగారిని అలాగే అన్నాచార్యుల్ని కీలుబొమ్మలాగా ఉపయోగించుకుంటున్నాడని. మంత్రిగారు, ఒకవేళ తను గురువుగారిని అలాగే అన్నాచార్యుల్ని మూర్ఖుల్ని చేసి వాళ్ల చేతే మహారాజు గారి హత్యకి పథకం వేయడం లేదు కదా? అసలు ఈ సుధామ అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకోవడం కూడా మనకి చాలా ముఖ్యం.
మీరు నిశ్చింతగా ఉండండి పండిత రామకృష్ణ. నేను ఇప్పుడే ఆ నకిలీ పండిత రామకృష్ణ అంటే సుధామాను బందీని చేసి కారాగారంలో పడేస్తాను. తర్వాత ఆ నక్క ఈ గుంట నక్క ఇద్దరి విషయం తెలిసిపోతుంది.
వద్దు మంత్రిగారు, వద్దు. మహారాజ్ గారి హత్యకి సంబంధించి పథకమేంటో మనకి తెలియనంత వరకు, అది మాత్రమే కాదు, మహారాజ్ గారి హత్య చేయడం కోసం ఏ ఏ వలలు పన్నారో తెలిసేదాకా మనం ఎవరి మీద ప్రత్యక్షంగా దాడి చేయలేము. మనం వీళ్ల పూర్తి పథకాన్ని తెలుసుకొని తీరాల్సిందే.
అయితే మరేం చేద్దామంటారు?
ఒకవేళ సుధామ రామకృష్ణ పండితుల్లా మారగలిగినప్పుడు ఈ రామ కూడా సుధామలా మారగలడు కదా. ఇప్పుడు నేను సుధామలాగా మారి గురువుగారిని అన్నాచార్యులు వారిని కలుస్తాను. అప్పుడే నాకు తెలుస్తుంది అసలు వాళ్ళ పథకం ఏంటనేది.
రేపు ఈ కొబ్బరికాయలు హోమగుండం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇందులో నింపిన మందుగుండు సామాను పేలడంతో మహారాజుతో సహా మూర్ఖ పండితులందరూ స్వాహా అయిపోతారు. అమ్మా జగన్మాత, నాకు సహాయం చెయ్యాలి. ఎందుకంటే నేను మహారాజు గారిని కాపాడడం కోసం నకిలీ సుధామలా మారి వారి పథకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నా. అలాగే దొరికిపోకూడదు కూడా.
అసలు తమరిక్కడేం చేస్తున్నారు?
దొరికిపోయాను.
ఖచ్చితంగా మీరు హోమం సామాగ్రిని పరిశీలించడానికి వచ్చారు కదా కదా మీరేం ఆందోళన పడకండి. మేము సామాగ్రిని రెండు సార్లు పరిశీలించాం. ఎన్నిసార్లు? రెండు సార్లు.
నాకు మీ పరిశీలన మీద నమ్మకం లేదు. లోపల గురువుగారి దగ్గర ఈ సామాగ్రిని తీసుకుని వెళ్ళండి. మళ్ళీ పరిశీలించమని చెప్పండి. వెళ్ళండి.
చూసావా మణి, ఇంతకుముందు గురువుగారి ఆదేశాలు ఇచ్చేవాడు, ఇప్పుడు ఇతను కూడా. ఎవరి స్నేహం? మణి, ఇంతకు ముందు ఈ సుధాముని మనం గిడ్డంగి దగ్గర చూశాం కదా, ఇంత త్వరగా ఇక్కడికి ఎలా వచ్చాడబ్బా?
నేను అదే ఆలోచిస్తున్నాను దాని. పద పద.
ఇవి ఇక్కడ కింద పడ్డాయంటే పేలిపోతాయి. అప్పుడు నా పథకం అంతా విఫలమైపోతుంది. అసలు ఈ కొబ్బరికాయల్లో అంతగా ఏం ప్రత్యేకత ఉంది? మూర్ఖులారా, ఈ హోమ సామాగ్రిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
అదేంటి మీరే చెప్పారు కదా మళ్ళీ ఎక్కడికి తీసుకురమ్మని, పరిశీలించడం కోసం మేము తీసుకొచ్చాం.
నేనెప్పుడు చెప్పాను? నేనెప్పుడు చెప్పాను? అయినా పరిశీలించడం అయిపోయింది. ఇంకెన్నిసార్లు పరిశీలిస్తారు? ఇదిగోండి.
జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ పెట్టండి.
పట్టండి గాడిదెల్లారా.
మణి, ఈ సుధామ బుద్ధి కూడా గురువుగారి వెంట ఉండి ఉండి గురువుగారిలాగే భ్రష్టు పట్టిపోయింది. ఒకసారి తీసుకురమ్మంటాడు, ఒకసారి పరిశీలించమంటాడు, ఒకసారి ఇక్కడే పెట్టు అంటాడు.
ధనిమణులను మూర్ఖులు అనుకుంటున్నాడా? అనుకుంటున్నాడు. పద.
నేను చెప్పేది పూర్తిగా వినండి. ఈ సామాగ్రినంతా చాలా భద్రంగా, చాలా జాగ్రత్తగా తీసుకురండి. ఇక మీరిద్దరూ ఈ సామాగ్రిని కదిలించకుండా, ఊపకుండా హోమ ప్రదేశానికి జాగ్రత్తగా చేరవేయాల్సి ఉంటుంది. అర్థమైందా? నేను వెళ్తున్నాను. రేపొద్దున్నే హోమ ప్రదేశంలో కలుద్దాం.
సరే,
రామా, ఓ ఇది దర్పణమా? వెళ్తూ వెళ్తూ ఏం పథకం వేశాడో ఏమిటో తెలుసుకోక తప్పదు కదా. రామా, సుధామలా మారిపో. ముందుగా నాకు ఆ గుండప్ప భాస్కర్ కనిపించినట్టు అనిపించింది. ఇక ఆ తర్వాతేమో రామకృష్ణ పండితుడు కూడా. ఎక్కడైనా ఏదైనా సమస్య జరుగుతుందా? నేను వెళ్ళి పరిశీలించడం మంచిది, లేదంటే అంతా సమాప్తమైపోతుంది.
చూసావా తన పొగరు? సుధామా నుంచి రామ అవగానే మొదట్లో తనకు నేను ఆదేశాలు ఇచ్చేవాణ్ణి, కీలుబొమ్మలాగా చేసేవాడు. కానీ ఇప్పుడు తనే నాకు ఆదేశాలు ఇస్తున్నాడు.
మీకు తనను నియంత్రించడం ఎలాగో తెలియలేదు. నన్ను చూడండి, నేనెలా ధనీమణిని నా పిడికెట్లో ఉంచుకున్నాను.
నాకు చాలా బాగా తెలుసు ఎంత నియంత్రణలో ఉన్నారో నీ ఈ ధని అలాగే మణి.
అవునా? మీరు చూడాలనుకుంటున్నారా? నేను చూపిస్తాను. ధనిమణి,
చెప్పండి గురువుగారు.
చెప్పండి గురుగారు.
మీ కుడికాలు లేపండి.
ఇదిగోండి.
ఇదిగోండి.
ఓరి గాడిదెల్లరా, కుడి కాలు, ఎడమ కాలు కాదు.
మాదా లేక మీదా గురువు గారు?
వదిలేండి, రెండు చేతులు ఎత్తండి.
అలాగే గురువు గారు.
వదలండి, నాది కాదు, మీ చేతులు లేపండి. ఇంకా వెళ్ళండి ఇక్కడి నుంచి. చూసారా చూసారా, దీన్నే నియంత్రణ అంటారు. మీరు కూడా ఆ చవటని నియంత్రణలో పెట్టడం మంచిది.
ఎవరిని నియంత్రణలో ఉంచాలి?
నిన్ను. కాదు, నేను అన్నదానికి అర్థం ఏంటంటే నువ్వే నియంత్రణలో పెట్టుకోవాల్సి ఉంటుంది నీకున్న ఆ అలవాటు.
ఏంటా అలవాటు?
ఏ అలవాటు అంటే ఒకసారి మొదలైంది అంటే అసలు ఆగిపోని అలవాటు.
మొన్న తను చేస్తాడులే. మనం మన పథకాన్ని నియంత్రణలో పెట్టుకోవాలి.
చూడండి, ఎలాంటి తప్పు జరగడానికి వీల్లేదు. అందుకే మళ్ళీ ధృవీకరించుకోవడం కోసం వచ్చాను. మీ ఇద్దరికి అన్ని పనులు సరిగ్గా గుర్తున్నాయా లేదా అని.
నాకున్న జ్ఞాపక శక్తి ఉంది కదా, అది సూర్యునిలా ఎప్పుడు మర్చిపోదు. ఎప్పుడు ఉదయం కావాలో ఎప్పుడు అస్తమించాలో.
అయినా నేను ఏది మర్చిపోను. అయినప్పటికీ మీరు చెప్పండి, అసలు పథకం ఏంటి?
అన్నింటికంటే ముందు ఎవ్వరూ రాకముందే ప్రాతకాలం కంటే ముందు హోమగుండాన్ని తయారు చేయాలి.
దాని తర్వాత
హోమగుండంలో ఇటుకలు ఇంకా మిగతా సామగ్రి పెట్టాలి.
దాని తర్వాత
దాని తర్వాత మహారాజు చేతులను కడిగి కుంకుమ దిద్ది అక్షంతలు వేసి.
అంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు, కేవలం ముఖ్యమైన పనులే చెప్పండి.
దాని తర్వాత మహారాజు గారి స్వహస్తాలతో అగ్నిని ప్రజ్వలింపచేయాలి.
దాని తర్వాత
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను. మహారాజుల వారిని అత్యధికంగా దక్షిణ ఇవ్వడం కోసం ప్రేరేపించాలి.
దాని తర్వాత
దాని తర్వాత దక్షిణ మొత్తం మూట కట్టుకొని ఇంటికి వచ్చేయాలి. ఆ దక్షిణని ఐదుగురు సమానమైన భాగాలుగా పంచుకోవాలి.
గాడిదల్లారా, మీరిద్దరూ ఎక్కడి నుంచి వచ్చారా? ఐదుగురు కాదు, కేవలం ముగ్గురే.
ముగ్గురేనా?
ముగ్గురు కాదు, కేవలం ఇద్దరే. నేను ఇంకా అన్నయ్య.
ముగ్గురు కాదు, కేవలం నేనే.
మరి దాని తర్వాత?
అసలు దాని తర్వాత ఏంటి? అసలు పథకం ఇదే కదా. హోమం సమాప్తం, దక్షిణ ప్రాప్తం.
దాని తర్వాత కూడా పథకం ఉందిగా.
దాని తర్వాత ఏంటి? దాని తర్వాత కూడా ఏదైనా పథకం ఉందా?
అదే సుధామ పథకం.
సుధామా, సుధామా నువ్వే కదా?
నీకంటూ ఓ పథకం కూడా ఉందా?
నాదే నాదేం పథకం ఉంటుంది? నా పథకం ఏంటంటే మీ ఇద్దరికీ చెప్పినదే, మీరు పూర్తిగా గుర్తుపెట్టుకోండి అన్ని పనులు.
గురువుగారు, కొంపదీసి తను అసలు రామా కాదు కదా?
సుధామా,
సుధామా,
రామా,
రామా,
ఇతను
ఇతను అసలు రామా. నువ్వు సుధామావి కాదు, రామావి.
ఏం మాట్లాడుతున్నారు? నేను సుధామాని, రామాని కాదు.
మరి నువ్వు రామా అంటే ఎందుకని ఆగావు?
ఎందుకంటే నేను పాత్రలో ఉన్నాను, అభ్యాసం చేస్తున్నాను.
అభినయం చేస్తున్నాడు.
ఒక్క క్షణం, ఒక్క క్షణం. ఇప్పుడే పాలకు పాలు, నీళ్లకు నీళ్లు తేలిపోతాయి.
అమ్మ సరైన సమయంలో ఆపి నాకు ఈ గుర్తు పెట్టడం మంచిదైంది. సుధామా లాంటి వస్త్రాలు కూడా ఇచ్చింది, లేదంటే నేను దొరికిపోయేవాణ్ణి. ఇదిగో చూడు, సరిగ్గా సుధామలానే ఉన్నానా?
లేదు, దొరికిపోతావు.
లేదు, నేనేం దొరికిపోను, ఇద్దరం ఒకేలాగా అనిపిస్తాం. ఏమిటమ్మా, ఎందుకు కొట్టావమ్మా? ఏమిటి
ముఖ్యమైన గుర్తు పెట్టాను.
ఏమిటా గుర్తు?
ఈ గుర్తు తర్వాత ఇప్పుడు అనిపిస్తున్నావు సుధామాలాగా.
ఇంత గట్టిగా ఎవరైనా కొడతారా అమ్మా? సర్లే, నేను అక్కడికి వెళ్ళొస్తాను, కానీ మీరంతా ఎక్కడికి వెళ్ళొద్దు. అలాగే ఆ సుధామ పథకం మనకి తెలియనంత వరకు తనని మనం పట్టుకోలేము, వెళ్ళగొట్టలేము కూడాను, గుర్తుంచుకోండి.
మంత్రి గారు, నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఉండి నా కుటుంబాన్ని రక్షిస్తూ ఉండండి. కనీసం భటులనైనా నియమించండి.
పండిత రామకృష్ణ, ఒకవేళ అన్నాచార్య ఇంకా గురువర్యులు ఈ కుతంత్రంలో మిళితమై ఉంటే మనం తెలుసుకోవాల్సిందేంటంటే వాళ్లతో పాటు ఇంకా ఎవరెవరున్నారు. మనం ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే నేను కొత్త వాళ్ళని మహారాజు రక్షణ కోసం అక్కడ కాపలా ఉంచాను. అందుకే మనం తన్ని ఇక్కడికి రమ్మనలేము.
మీరు చెప్పింది నిజమే.
ఒకవేళ పండిత రామకృష్ణ మీరు వెళ్ళిపోయిన తరువాత, అలాగే మీరు ఇక్కడ లేనప్పుడు సుధామ ఇక్కడికి వస్తే ఆ పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండటం అవసరం. మళ్ళీ మీరు ఇక్కడికి తిరిగి రానంత వరకు నేను ఇక్కడే ఉంటాను.
బాగుంది, మీరు చెప్పింది బాగుంది. వెళ్ళొస్తాను.
సెలవు.
ఏమిటి
మధ్య మధ్యలో గోక్కుంటూ ఉండాలి.
సుధామానే.
ఇప్పుడు తృప్తిగా ఉందా? ఇక నేను వెళ్ళనా?
వద్దు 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 వద్దు, వెళ్ళు. ఇప్పుడు తను గోక్కోవడం మొదలెడితే మనకు కూడా అంటించేవాడే.
ఏంటి
దురదా?
వీళ్ళంతా మహారాజు గారి ధనం వెనక ఎంత మూర్ఖుల్లా పడ్డారంటే వీళ్ళకి అసలు ఆ సుధామా మహారాజు గారి హత్యకి పథకం వేశాడన్న సంగతే తెలియడం లేదు. జగన్మాత, ఇప్పటిక వేరే ఏదైనా ఉపాయం ఉంటే ఆలోచించాల్సి ఉంటుంది. కానీ ఆ సుధామ ఇంటికి చేరుకోకముందే నేను వెంటనే ఇంటికి చేరుకోవడం మంచిది.
ఎవరో వస్తున్నారనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు చెప్పండి, తను రామానా లేక సుధామానా?
చిన్నప్పటి నుంచి తనతోనే ఉన్నా, చాలా తేలిగ్గా కనుక్కుంటాను తను లామానా సుధామానా అని. నన్ను చూడనివ్వండి, ఇతను లామానే. ఆ.
నేను కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను చూడనివ్వండి. తను అతనే. తనను కన్నది నేను, చిన్నప్పటి నుంచి పెంచాను. నాకంటే బాగా ఇంకెవరు గుర్తుపడతారు?
ఇతను రామానే.
ఆహా,
అందరి కళ్ళకు గంతలు కట్టుకున్నారు. తన వేలు చూడండి, గోక్కోడానికి ఆరాట పడుతున్నాయి. ఇతను నాన్న కాదు, సుధామా.
కాదు, మీరందరూ కూడా పొరపాటు పడుతున్నారు. ఇతను రామా కాదు, సుధామా. అదిగో చూడండి, అదిగో ఆ చురకత్తిని చూడండి.
ఇప్పుడిక మనం దొరికిపోతాం.
భయపడాల్సిన అవసరం ఏముంది? మహామతులున్నారు కదా, తీసుకెళ్లి జైల్లో పడేస్తారు.
పండిత రామకృష్ణ చెప్పాడు, వాళ్ళ పథకం ఏంటో మనకు తెలియనంత వరకు వాళ్ళనేమీ చేయకూడదు అని. పైగా దౌలత్ ఖాన్ కూడా ఇంతవరకు చేతికి చిక్కలేదు. అతను మహారాజును చంపడం కోసం ఎలాంటి పథకం వేశాడో అది కూడా మనకు తెలీదు. ఒకవేళ మనం గాని ఇప్పుడు ఇతన్ని పట్టుకున్నామంటే అక్కడ రాజభవనంలో మహారాజుకి ఏదైనా జరిగితే? లేదు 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 లేదు.